యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ క్రీడల్లో పాల్గొంటే శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో సీఎం కప్ టార్చ్ ర్యాలీని కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. అంతకుముందు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించడానికి గత 2 ఏళ్లుగా సీఎం కప్ పేరుతో ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
యువతను క్రీడలలో ముందుంచాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో ఆకాంక్షిస్తూ ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఎవరైతే యువతకు స్ఫూర్తిగా వివేకానందుడు నిలిచిండో వివేకానంద జయంతి సందర్భంగా నాటి టార్చ్ వెలిగించి ర్యాలీ ప్రారంభించడం. ఇది గ్రామ గ్రామం నుంచి మళ్ళీ జిల్లా కేంద్రం వరకు వస్తుంది. 17వ తేదీ నుంచి గ్రామ స్థాయిలో, ఆ తర్వాత మండల స్థాయిలో, మున్సిపాలిటీ లెవెల్లో, జిల్లా స్థాయిలో, తర్వాత సీఎం కప్ రాష్ట్ర స్థాయిలో కూడా ఉంటుంది. దీని ప్రధాన ఉద్దేశం ప్రపంచంలో అత్యధిక యువతనేమో భారతదేశం ఉన్నది, కానీ క్రీడలలో వెనుక ఉండి ఒలింపిక్ మెడళ్లలో కూడా చాలా వెనుక ఉండటం. మరి చిన్న చిన్న దేశాలు ఆటలను ప్రోత్సహిస్తూ ఎన్నో మెడల్స్ సాధిస్తున్నాయి. అలాంటి సందర్భంలో మనం కూడా ప్రోత్సహించాలని ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. యువత కూడా స్ఫూర్తిగా తీసుకొని ఆటలలో పాల్గొనాలని చెప్పి కూడా నేను కోరుతాను.